వందనాలండి. ఈరోజు February 17 యెహోషువ మోషే తర్వాత వచ్చిన నాయకుని గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. సంఖ్యాకాండము 27, 22, 23 వచనాలు చూద్దాం. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు చేసెను. అతడు యెహోషువను తీసుకొని యాజకుడైన ఎలియాజర్ ఎదుటను సర్వ సమాజం ఎదుటను అతన్ని నిలవబెట్టి అతని మీద తన చేతులుంచి యెహోవా మోషే ద్వారా ఆజ్ఞాపించినట్లు అతనికి ఆజ్ఞ ఇచ్చెను. ఈ వచనం చదివినప్పుడు మోషే తదుపరి నాయకునిగా ఉండుటకై దేవుడే యెహోషువను స్వయంగా ఏర్పరిచినట్లుగా తెలుస్తా ఉంది. మోషే సేవకునిగా యెహోషువ తన పరిచర్య మొదలుపెట్టాడు. ప్రతి ప్రధాన ఘట్టంలో మోషేతో కూడా ఉన్నాడు. మోషే మంచి నాయకునిగా ఏ విధంగా నడిచాడో గమనించాడు. అందుకే మోషే అడుగుజాడల్లో నడవడము సులభమైంది. యెహోషువ ఇజ్రాయేలీల సైన్యాధిపతిగా పరిచయం చేయబడ్డాడు. మోషే 10 ఆజ్ఞలు తీసుకురావడానికి దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు అతను ఒక్కడే పైకి వెళ్ళి కొంచెం దూరం మోషేతో పాటు వెళ్ళడానికి అనుమతి పొందుకున్నాడు. మొదటిసారి వాగ్దాన దేశం వేగు చూడడానికి మోషే పంపినప్పుడు 12 మందిలో కేవలము యెహోషువ, కాలేబు మాత్రమే అనుకూల నివేదిక తెచ్చారు. మోషేకు ఎప్పుడు ఒక నీడలాగా ఉన్నందున యెహోషువ తర్బీదంతా మోషేతో జీవించటం ద్వారా ఆయన చేసిన పనులన్నీ ప్రత్యక్షంగా చూసడం ద్వారానే వచ్చింది. దేవుణ్ణి జనాంగాన్ని నడిపించటం అంటే ఏంటో తెలిసింది. యెహోషువ నాయక లక్షణాలు ఎన్నో ఉన్నాయి, మనకు ఆయన జీవితం ద్వారా నేర్చుకోవాలి. కొన్నింటిని మనం చూద్దాం. మొదటిది, మోషేకి విశ్వాస్యత గల శిష్యునిగా ఉంటూ ఆత్మీయంగా ఉండుటే కాకుండా అన్ని పరిధుల్లోనే మంచి శిష్యునిగా ఉన్నాడు. రెండవది, కష్టపడి అద్భుతంగా పనిచేసేవాడు. వాగ్దాన దేశానికి వేగు చూడడానికి వెళ్ళినప్పుడు కాలేబుతో కలిసి కష్టపడి అన్నీ గమనించాడు. అన్నిటినీ అర్థం చేసుకునడానికి, విశ్లేషించడానికి కావాల్సిన ఆత్మీయ వివేచన కలిగినవాడు. దేవునికి ఇష్టడై ఉన్నందున దేవుడే స్వయంగా అతన్ని మోషే తర్వాతి నాయకునిగా ఎన్నుకున్నాడు. మంచి వ్యూహ రచయితగా ఉంటూ తన ప్రాధాన్యతలు తెలుసుకున్నాడు. దేవునికి ప్రార్థిస్తూ ఆయన జవాబు కొరకు ఎదురు చూసే అలవాటు ఉన్నందున అతని వ్యూహాలన్నీ దేవుని ఎదురుండే వచ్చినాయి. దేవుని మాటలు వినుటకు, అనుసరించుటకు చేతనైతే విజయం వస్తుంది. ఐదవది, ప్రతి అడుగులో దేవుని అనుగ్రహం అనుభవించాడు. యెరికో పట్టణాన్ని వేగు చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ వారికి సహాయంగా దేవుడు ఒక స్త్రీని ఏర్పాటు చేశాడు, వేశ్య, రాహాబ్ అనే వేశ్య. ఆరవది, యెహోషువ ప్రార్థన, ఆరాధన ప్రతిష్ఠించుకోవడానికి ప్రాధాన్యత ఇచ్చాడు. ఏడవది, యెహోషువ ఎప్పటికప్పుడు ఇజ్రాయేళ్లతో దేవుడు చేసిన నిబంధనను గుర్తు చేసుకునేవాడు. ప్రజలకు కూడా జ్ఞాపకం చేసేదానికి సున్నతి పొందుట తప్పనిసరి అని, తప్పనిసరిగా ఉండాలి అని చెప్పాడు.
ఏబాలు పర్వతంపై నిబంధన జ్ఞాపకం చేసుకున్నట్టుగా ఏర్పరిచిన సందర్భంగా ప్రజలందరూ వచ్చేటట్టుగా చేశాడు. తర్వాత ఒక మంచి సవాలు విసిరాడు. మీరెవరిని సేవింపగోరినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము. యెహోషువ 24:15 కనపడుతుంది వాక్యం అని చెప్పాడు ఇశ్రాయేళ్లకు. ఈ మాట చాలా కామన్గా మనందరి ఇళ్లల్లో కూడా గోడల మీద ఉంటుంది. మరి మనం కూడా అలాగ పాటించాలి. ఇజ్రాయెల్ జనాంగానికి తాను తన కుటుంబం మాదిరి అయ్యాడు. యెహోషువకు దేవుడు ప్రత్యేకమైన ఆశీర్వాదాలు ఇచ్చాడు. ఒకసారి అతను యుద్ధం చేస్తున్నప్పుడు అతను విజయం సాధించడం కోసమై 24 గంటలు సూర్యచంద్రులను ఆపేశాడు. ఇంత గొప్ప అనుభవం చూడండి. దేవుడిని ప్రేమించే వారికి అన్ని సమకూర్చడమే కాకుండా దేవుడు అద్భుతంగా ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. యెహోషువ లాంటి గుణాలు మాకు కూడా దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.